తెలంగాణ బిడ్డ పివి నరసింహారావుకు కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటించడంపై శుక్రవారం హైదరాబాద్లో మంత్రి శ్రీధర్ బాబు స్పందించారు. దేశ ప్రధానిగా ఆయన సేవలు గుర్తుంచుకోవడంతో పాటు భారతరత్న ప్రకటించాలని అనేకసార్లు కాంగ్రెస్ డిమాండ్ చేసిందని చెప్పారు. పీవీకి భారతరత్న రావడం రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు గర్వకారణమని స్పష్టం చేశారు.
చాలా సంతోషంగా ఉంది. స్వర్గీయులు మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారికి భారతరత్న రావటం మన అందరికీ కూడా గర్వకారణం. ఈరోజు స్వర్గీయులైన పివి నరసింహారావు గారు ఆనాడు 91 సంవత్సరంలో ప్రధానమంత్రిగా అయి దేశానికి ఆర్థిక సంస్కరణలకు సంబంధించి దిక్సూచిగా నిలబడి సంస్కరణలు తీసుకురావటమే కాదు, ఈరోజు ఆచరణలో పెట్టి రాష్ట్రాల ప్రగతికి, ఈరోజు దేశ ప్రగతికి మూలకారకుడై నిలబడ్డ పివి నరసింహారావు గారికి భారతరత్న రావటం మాకు సంతోషం. మరి ప్రత్యేకంగా వారి కుటుంబ సభ్యులందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. దానికి తోడు మేము ప్రత్యేకంగా మాకు మరింత సంతోషంగా ఉంది. మా మంథని నియోజకవర్గాన్ని నుంచి 4 మార్లు శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా, ముఖ్యమంత్రిగా, మా ప్రాంతం నుంచి మా ప్రజాప్రతినిధిగా అనేక సేవలు మా ప్రాంతానికి కానీ ఈ రాష్ట్రానికి కానీ అందించి ఈరోజు ఇక్కడున్న ఒక ప్రధానమైన పాలసీ విధానాన్ని, భూ సంస్కరణలు తీసుకొచ్చి, దానికి తోడు విద్యపరంగా కూడా అనేక సంస్కరణలు తీసుకురావటం, అనేక విద్యాలయాలను తీసుకొచ్చి రాష్ట్ర ప్రజలకు సేవలు అందించిన మహనీయుడు. అదేవిధంగా మానవ వనరుల సంబంధించి కేబినెట్ మంత్రిగా, డిఫెన్స్ మంత్రిగా వివిధ శాఖల్లో ఆయన సేవలు మరి చెప్పలేనంత విధంగా ఈ దేశానికి సేవలు అందించిన మహనీయుడు. ప్రధానమంత్రిగా వారు మన కీర్తిని, మన దేశ